వరలక్ష్మీ వ్రతం సంపూర్ణ పూజ విధానం. శ్రావణ శుక్రవారం రోజు ఈ తప్పులు చేస్తే మాత్రం మీకు జీవితాంతం కష్టాలు తప్పవు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు, ప్రతి ఇంటా సందడే సందడి. ముఖ్యంగా మహిళలు ఎంతో ఆతృతగా ఎదురుచూసే పండుగ వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతం ఆచరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. మరి ఈ పవిత్రమైన వరలక్ష్మీ వ్రతాన్ని ఎప్పుడు, ఎలా ఆచరించాలి, దాని ప్రాముఖ్యత ఏమిటి, వరలక్ష్మీ వ్రతం రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భవిష్యోత్తర పురాణంలో చారుమతి వృత్తాంతం ప్రకారం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించాలని ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే అది రెండవ శుక్రవారం, మూడవ శుక్రవారం అనే సందేహం లేకుండా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించడం మంచిదని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. దాని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి ఆగస్టు 9వ తేదీ శనివారం వస్తోంది. కాబట్టి దానికి ముందు శుక్రవారం అంటే ఆగస్టు 8 నాడు వరలక్ష్మీ వ్రతం జరుపుకోవాలని చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. కొంతమంది ఆడవాళ్లకు వ్యక్తిగత కారణాలు కావచ్చు, ఇతర కారణాల వల్లనో అదే రోజు వరలక్ష్మీ వ్రతం ఆచరించడం కుదరకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో చాలామంది ఏదైనా శుక్రవారం చేసుకోవచ్చని అనుకుంటుంటారు. కాని సంప్రదాయ గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆచరించలేని వారు ఆ తర్వాత వచ్చే శుక్రవారాలు చేసుకోవడం మంచిదని చెబుతున్నాయి. అంతేకాని ఆగస్టు 8కు ముందు వచ్చే ఒకటో రెండో శుక్రవారాల్లో ఈ వ్రతం ఆచరించకూడదంటున్నారు జ్యోతిష్య పండితులు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఆడవారు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అలాగే తమ కుటుంబం శ్రేయస్సు కోరుతూ, వివాహిత స్త్రీలు భర్త క్షేమాన్ని కోరుతూ మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ ఈ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి? వరలక్ష్మీ వ్రతం కొత్తగా చేసుకునే వాళ్లు, అలాగే ఎప్పటినుంచో చేస్తున్న వాళ్లకు చిన్న చిన్న సందేహాలు ఉంటాయి. మీకున్న ఆ సందేహాలు పోవడానికి ఈ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేయాలి, వ్రతానికి శుభ సమయం ఎప్పుడు, అలాగే ఆ రోజు పూజ పూర్తయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనులు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వ్రతం ఆచరించడానికి ముందుగా ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడా కూడా బూజు లేకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే వంటగది మొత్తం చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. బొద్దింకలు లాంటివి తిరగకుండా, బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోవాలి.
వ్రతం చేసేవారు ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. వ్రతానికి కావలసిన వస్తువులు ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని అప్పు చేసి చేయాల్సిన అవసరం లేదు. వ్రతానికి కావలసిన సామాగ్రులలో మీ శక్తి మేరకు ఉన్నవాటిని ఉపయోగించి చేయండి. అమ్మవారికి ఎన్ని ప్రసాదాలు, ఎన్ని అలంకరణలు చేశామన్న విషయం కన్నా ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అన్నదే ముఖ్యం. సామాన్యంగా వివాహమైన తరువాత వ్రతాలను దంపతులు ఇద్దరు కలిసి చేస్తారు. దంపతులుగా ఈ వ్రతాన్ని చేయటం ఎంతో మంగళకరం. వ్రతం చేసేవాళ్లు వ్రతం ముందు రోజు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ముతైదువులు సామాన్యంగా రాత్రి పూట భోజనం చేయకుండా ఉండకూడదు. కనుక వారు రాత్రి భోజనం లఘువుగా తీసుకోవాలి. ఒకవేళ వ్రతాన్ని భార్య మాత్రమే చేస్తున్నట్లయితే అందుకు భర్త యొక్క అనుమతి ఉండాలి. భర్త యొక్క అనుమతిని తీసుకుని భర్త యొక్క ఆశీర్వాదంతో వ్రతం చేసే పీట మీద కూర్చోవాలి. ఎందుకంటే ఒక స్త్రీకి అందరికన్నా గొప్పవాడు ఎవరు అనగా భర్త అని స్వయంగా సుందరకాండంలో సీతాదేవి తనని నిర్బంధించిన రాక్షస స్త్రీలతో చెబుతుంది. వ్రతం ప్రారంభించిన తరువాత ఎవ్వరితోనూ సంభాషణ చేయకూడదు. అలా చేస్తే దానిని వ్రతభంగం అని అంటారు. వరలక్ష్మి వ్రతం అనగానే లక్ష్మీదేవి పటాన్ని మాత్రమే ఉంచుకుని ఆరాధించాలని చాలామంది అనుకుంటారు. కాని నారాయణుడితో కూడిన లక్ష్మిని ఆరాధించాలి అని పురాణాలలో చెప్పబడింది. వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసే కలశాన్ని గోడకు ఆనుకుని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే పూజ పూర్తయిన తరువాత కలశాన్ని 3 సార్లు ప్రదక్షిణం చేయటం ముఖ్యం. గోడకు ఆనుకుని కలశాన్ని ఉంచటం వలన ప్రదక్షిణం చేయలేము. స్త్రీలు పంచాంగ నమస్కారం మాత్రమే చేయాలి. పూజ అయిన తరువాత వ్రతం యొక్క కథను చెప్పుకుని ఒక ముతైదువుని వరలక్ష్మీదేవిగా భావించి ఆమెకు వాయనం ఇచ్చి భోజనం పెట్టాలి. ఉదయం పూజ అయిన తరువాత సాయంత్రం వీలైనంత మంది ముతైదువులను పిలిచి తాంబూలాలు ఇవ్వాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వరలక్ష్మీ వ్రతం ఆచరణకు కొన్ని స్థిర లగ్నాలు ఉన్నాయి. ఆ సమయాల్లో వ్రతాన్ని చేసుకుంటే అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయంటున్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు. సింహలగ్న పూజ ముహూర్తం ఉదయం 6:54 నుంచి 9:02 వరకు ఉంది. ఒకవేళ ఈ సమయంలో చేసుకోవడం వీలు కానట్లయితే ఆ తర్వాత వచ్చే స్థిర లగ్నంలో చేసుకోవచ్చు. వృశ్చిక లగ్న పూజ ముహూర్తం మధ్యాహ్నం 1:19 నుంచి 3:33 వరకు ఉంది. కుంభలగ్న పూజ ముహూర్తం సాయంత్రం 7:29 ప్రారంభమవుతుంది. రాత్రి 9:06 వరకు ఈ లగ్న ముహూర్తం ఉంటుంది. వృషభ లగ్న పూజ ముహూర్తం అర్ధరాత్రి 12:25 నుంచి అర్ధరాత్రి 2:25 వరకు ఉంటుంది. కానీ మనం సహజంగా అర్ధరాత్రి పూజ కార్యక్రమాలు చేయము. కాబట్టి చివరి స్థిర లగ్నం వృషభ లగ్న పూజ సమయం మినహాయించి మిగతా 3 స్థిర లగ్నాల టైంలో ఏదో ఒక శుభముహూర్తంలో వరలక్ష్మీ వ్రతం ఆచరించడం అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చంటున్నారు జ్యోతిష్య పండితులు. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. ఈ వ్రతాన్ని నమ్మకంతో, విశ్వాసంతో, సంప్రదాయంతో ఆచరించేటప్పుడు కుటుంబంలో ఐశ్వర్యం, శాంతి, సంతోషం నెలకొంటాయి. వరలక్ష్మీ వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు. ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది. వరలక్ష్మీ వ్రతం ఆచరించే రోజున సూర్యోదయానికి మునుపే నిద్ర లేచి అభ్యంగన స్నానం చేయాలి. తలంటు పోసుకోవాలి. సాధారణంగా ముత్తైదువులు వట్టి తల మీద నీళ్లు పోసుకోకూడదు. తలకు కొద్దిగా నూనె పెట్టుకుని తల స్నానం చేయడం మంగళప్రదం. తరువాత ఇల్లు శుభ్రం చేసి నీటితో తుడవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుని మామిడి తోరణాలు కట్టి గుమ్మానికి ఇరువైపులా బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసి పసుపు, కుంకుమ, పూలతో ఆ ముగ్గును అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఈ వ్రతం చేసేవాళ్లు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, బంగారు వర్ణం, ఆరెంజ్, లేత గులాబీ రంగులో ఉండే పట్టుచీర కట్టుకుంటే చాలా మంచిది. పట్టు వస్త్రాలు శుభం అంటారు. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసికోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తరువాత ఇంట్లోని పూజ గదిలో ఈశాన్య మూల గోమయంతో అలకాలి. ఒకవేళ గోమయం అందుబాటులో లేకపోతే నీటితో శుభ్రంగా కడిగి పసుపు నీటిని చల్లి ఒక మండపం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. ఆ తరువాత పీట వేసి పీట మీద అరటి ఆకు వేసి బియ్యం పోయాలి. బియ్యం మీద పంచపల్లవాలు, మద్ది ఆకులు, అశ్వత్థ వృక్షం, నిమ్మ ఆకులు, మర్రి చెట్టు, చామంతి లేదా జామ ఆకులు పరిచి దానిమీద ఒక స్వచ్ఛమైన నీటితో నిండి ఉన్న కలసం ఉంచి తాజా మామిడి ఆకులు మరియు పసుపు రాసిన కొబ్బరిని పైన ఉంచాలి. కలసం ప్రాముఖ్యత: ప్రాణం, శక్తి, చైతన్యం ఇవన్నీ నీటి ద్వారానే ప్రసారం అవుతుంది. కనుక కలసం వ్రతానికి ప్రధానం. అలాగే కలశానికి చందనం మరియు కుంకుమ పూయాలి. మండలం మీద ఉంచడానికి ముందు కలశానికి చుట్టూ వస్త్రం మరియు పసుపు తాడుని కట్టాలి. కొంతమంది కలశంపై వరలక్ష్మి చిత్రం, పువ్వుల హారంతో ఆభరణాలతో అలంకరిస్తారు. అలంకరణ అన్నది మన మనసుకు తూచిన విధంగా మన వద్ద ఉన్న ఆభరణాలను బట్టి చేసుకోవచ్చు. ఇందుకు పరిమితులు లేవు. అలంకరణ పూర్తయిన తరువాత దీపాలలో ఆవు నెయ్యి పోసి వత్తులు ఉంచి దీపం వెలిగించాలి. అమ్మవారికి ఆవు నెయ్యి అంటే ప్రీతి. నెయ్యి అందుబాటులో లేకపోతే ఎప్పటిలాగానే నూనెని ఉపయోగించవచ్చు.
నైవేద్యాలను సిద్ధం చేసుకుని అమ్మవారికి పల్లాలలో సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే పళ్ళు, పువ్వులను కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. 2 పసుపు ముద్దలు తీసుకుని ఒక పసుపు ముద్దతో వినాయకుడిని, మరొక దానితో అమ్మవారిని తయారు చేసుకుని తమాలపాకు పై ఉంచి కలసం వద్ద సిద్ధంగా ఉంచుకోవాలి. ఆ కలసాన్ని పసుపు, కుంకుమ, పూలతో అలంకరించుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తరువాత వ్రతాన్ని ప్రారంభించాలి. పూజ ప్రారంభానికి ముందు తెల్లటి దారాన్ని 5 లేదా 9 పోగులు తీసుకోవాలి. ఆ దారానికి పసుపు రాసి పవిత్రతను కలిగించాలి. దానిపై 5 లేక 9 పువ్వులను ఉంచి అదే సంఖ్యలో ముడులు వేసి ఒక తోరాన్ని తయారు చేయాలి. ఈ విధంగా సిద్ధం చేసిన తోరాలను పీఠం వద్ద ఉంచి పసుపు, కుంకుమ, అక్షతలతో పూజించాలి. ఈ తోరాలను పూజించిన అనంతరం మాత్రమే ప్రధాన పూజ ప్రారంభించాలి. ఇది పవిత్రతకు, శ్రద్ధకు ప్రతీకగా భావించబడుతుంది. ఇప్పుడు వ్రతం చేసుకునే స్థలంలో చెక్కపీటపై కొత్త ఎరుపు వస్త్రాన్ని పరిచి దానిపై మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి, గణపతుల విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలి. తర్వాత అమ్మవారి విగ్రహం లేదా ఫోటో దగ్గర బియ్యం పోసి దానిపై నీటితో నింపిన కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆపై లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలకు పూలమాలలు వేసి అలంకరించండి. అనంతరం నెయ్యితో దీపం వెలిగించండి. అగరబత్తెలను వెలిగించి ముందుగా గణపతికి పూజ నిర్వహించండి. ఆ తర్వాత పూలు, కొబ్బరికాయ, చందనం, పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించండి. ఇప్పుడు వరలక్ష్మీ పూజను ప్రారంభించాలి. పూజ చేసే సమయంలో వరలక్ష్మీ వ్రత కథను చదవాలి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని పఠించాలి. చివరగా హారతి ఇచ్చి అమ్మవారికి ఇష్టమైన 9 లేదా 5 రకాల నైవేద్యాలు పులిహోర, పాయసం, శనగలు, చలిమిడి, వడపప్పు, బూరెలు వంటివి సమర్పించాలి. ఆ తర్వాత ప్రసాదాలను ఇంటికి వచ్చిన వారందరికీ పంచి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పండ్లు, శనగలతో తాంబూలం పెట్టి వాయనం ఇవ్వాలి. పూజలో మనం ఎంతమంది ముత్తైదువులకి వాయనం ఇవ్వాలో అవి ముందే ఆ వాయనాలన్నీ కూడా ఒక ఇత్తడి ప్లేట్లో కాని రాగి ప్లేట్లో కానీ సిద్ధంగా ఉంచుకుని పక్కన ఉంచుకోవాలి. మీరు ఇచ్చే వాయనంలో ముఖ్యంగా ఉండవలసిన వస్తువులు ఏమిటంటే ఒక జాకెట్ ముక్క, లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటిపళ్ళు, శనగలు. వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ముత్తైదువులకి వాయనంగా సమర్పించుకోవచ్చు. వాయనంలో నానబెట్టిన శనగలు ఇవ్వటం వల్ల మీకు దోషాలు పోతాయి అని పండితులు చెబుతున్నారు. అలాగే వచ్చే మాసాల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు. అలాగే అమ్మవారికి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం తప్పనిసరిగా వేయాలి. ఇలా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత మంగళహారతిని ఇవ్వాలి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరిస్తే చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహార పదార్థాలను పొరపాటున కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా వ్రతం చేసిన రోజు మాత్రం మంచం పైన అస్సలు పడుకోకూడదు.
నేలపైన పడుకోవాలని గుర్తుంచుకోండి. ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదువుకైనా సరే వాయనం ఇచ్చి భర్త కాళ్లకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మనం ఉపవాసం చెల్లించాలి. అప్పుడు భోజనం చేయాలి. మిగిలిన వాయనాలు తర్వాత అంటే సాయంత్రం అయినా ఇవ్వవచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువుని కూర్చోబెట్టి కాళ్లకు పసుపు రాసి గంధము కుంకుమ పెట్టిన తర్వాత ఇస్తునమ్మ వాయనం అని వాయనం సమర్పించుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు తమలపాకుల తుడుములు మీ వైపు ఉండే విధంగా చూసుకోండి. శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతం రోజు ఈ పనులు చేస్తే మాత్రం మీకు జీవితాంతం కష్టాలు తప్పవు. అవేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం చేసేవారు అమ్మవారి ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లో కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం, తిట్టుకోవడం వంటివి అస్సలు చేయరాదు. చాలా ప్రశాంతంగా ఉండాలి. మహిళలు వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు జుట్టు విరబూసుకుని పూజలో కూర్చోవద్దు. ఇలా చేయడం ద్వారా ఫలితం రాదు. జుట్టు విరబూసుకోకుండా జడ అల్లుకుని పూలు పెట్టుకోవాలి. ఇలా చేస్తేనే అమ్మవారు తృప్తి చెందుతారు. అపరిశుభ్రమైనవి ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోకూడదు. పెళ్లైన స్త్రీలు అయితే తప్పక చీర కట్టుకోవాలి. పెళ్లి కాని ఆడపిల్లలైతే సాంప్రదాయ వస్త్రాలు అంటే లంగా ఓనీ వేసుకోవాలి. ఇంట్లో దుర్గంధం లేకుండా సాంబ్రాణి లేక అగరవత్తుల పొగ వేసి శుద్ధి చేయాలి. పూజ చేసేటప్పుడు మనసంతా అమ్మవారిపైనే లగ్నం చేయాలి. ఇతర విషయాలు ఏవీ ఆలోచించకూడదు. అదేవిధంగా స్త్రీలు రెండు చేతులకు గాజులు, కాళ్లకు పసుపు, నుదిటిన బొట్టు, కళ్లకు కాటుక, పాపిట్లో కుంకుమ, కాళ్లకు పట్టీలు సాంప్రదాయంగా ధరించి అమ్మవారికి పూజ చేయాలి. అలాగే ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలి. స్తోమతను బట్టి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజలు చేయాలి. మనసులో భక్తి లేకుండా పేరుకు పూజలు చేయకూడదు. వరలక్ష్మి వ్రతం చేసుకునే సమయంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఏ ఒక్కరూ మిస్ కాకూడదు. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అందరూ కలిసికట్టుగా పూజలు అత్యంత నిష్ఠతో చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. పూజ చేసే సమయంలో మధ్యలో లేవకూడదు. వంట మధ్యలో ఉందని, పాలు పొంగుతున్నాయని మధ్యలో లేచి పనులు చేయకూడదు. అలా పూజలో నుంచి మధ్యలో లేచి వెళితే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. అలాగే చాలామంది చెప్పులు పక్కకు విడవకుండా గుమ్మానికి ఎదురుగా విడిచిపెడతారు. ఇది చాలా పెద్ద దోషమని వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి రావాలనుకున్న వరలక్ష్మీదేవి అటునుంచి అటే వెనక్కి వెళ్లిపోతుందట.
వరలక్ష్మి వ్రతాన్ని మేము చెప్పిన విధంగా అత్యంత నియమ నిష్టలతో చేయాలి. ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మీ వ్రతాన్ని విశ్వాసంతో, సంప్రదాయబద్ధంగా, నిష్ఠతో ఆచరించడం ద్వారా జీవితంలో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం లభిస్తాయనే నమ్మకం ఉంది. ఈ పూజలో ఒక్కొక్క చిన్న అంశాన్ని కూడా శ్రద్ధగా చేయడం ద్వారా అనేక శుభఫలితాలు కలుగుతాయి. అలాగే కొన్ని అపచారాలు, అలసత్వాలు, అపనమ్మకాలు, అజాగ్రత్తల వలన మాత్రం అమ్మవారి కృపను కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని మనమందరం కూడా సంపూర్ణమైన భక్తితో, శుద్ధమైన శరీరం, శుద్ధమైన మనస్సుతో, సంప్రదాయాన్ని పాటిస్తూ, కుటుంబ సభ్యులందరినీ కలుపుకొని ఏమాత్రం అశ్రద్ధ చూపకుండా నియమ నిష్టలతో జరుపుకుందాం. చిన్న తప్పులే జీవితాంతం దోషాలను తెచ్చిపెట్టవచ్చు. అందువల్ల వరలక్ష్మీ వ్రతాన్ని అశ్రద్ధగా కాకుండా సంపూర్ణ శ్రద్ధతో చేసేటప్పుడు మాత్రమే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ వరలక్ష్మీ వ్రతం ద్వారా ధన సంపద మాత్రమే కాదు, శాంతి, ఆరోగ్యం, కుటుంబ ఐక్యత, సద్బుద్ధి, సద్గతి వంటి సంపదలు లభిస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.